ఈ వీడియోలో మీ అందరికీ టూ mysterious monsters గురించి చెప్పబోతున్నా. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. అలాగే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Number one, lizard man. ఈ పేరు వింటేనే మీకు అర్థమై ఉంటుంది ఏంటా అని. మీ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, దీన్ని లెజర్డ్ మ్యాన్ అని అంటారు. ఇది ఒక మిస్టీరియస్ మాన్స్టర్ అని కూడా చెప్పవచ్చు. ఇది చూడటానికి ఒక పెద్ద లెజర్డ్లా ఉంటుంది. దీని హైట్ సెవెన్ ఫీట్స్ దాకా ఉంటుంది. అలాగే ఇది గ్రీనిష్ కలర్లో ఉంటుంది. అలాగే దీనికి త్రీ ఫింగర్స్ ఉంటాయి చేతికి. ఇదైతే చాలా స్పీడ్గా పరిగెడుతుంది మనుషుల కన్నా. ఇవన్నీ నేను చెప్పట్లేదు, దాన్ని చూసిన వాళ్ళు చెప్తున్నారు. ఇది నిజంగా ప్రూవ్ అయింది కూడా ఉందని. ఇది స్టార్టింగ్లో అంటే ఫస్ట్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో కనిపించింది. సెవెంటీన్ ఇయర్స్ ఓల్డ్ ఉన్న డావిస్ అనే ఒక అబ్బాయికి ఇది కనిపించింది స్టార్టింగ్లో. అదే ఫస్ట్ టైం నేను చూడడం. June twenty nine nineteen eighty eight ఆ రోజు ఈ డావిస్ అనే అబ్బాయి తన కారులో ఒక ప్లేస్ పక్కన రెస్ట్ తీసుకుంటున్నాడు. ఆ ప్లేస్ ఏ ప్లేస్ అంటే ఎస్కేప్ ఓర్స్ క్యాంప్ ఆ ప్లేస్ పేరు. అది సౌత్ క్యారోలినాలో ఉంది. ఈ డావిస్ అనే అబ్బాయి కార్లో రెస్ట్ తీసుకున్నప్పుడు ఈ అబ్బాయికి బయట నుంచి సౌండ్స్ వస్తున్నాయి. ఎవరో కార్ని గీకుతున్నట్టు సౌండ్స్ వస్తున్నాయి. ఇతను ఆ విండో నుంచి చూస్తున్నప్పుడు ఇతను ఒకటి గమనించాడు. అదొక మిస్టీరియస్ క్రియేచర్ అది. అంటే అతను ఇప్పుడు దాకా ఎప్పుడు చూడలేదు. అది గ్రీన్ కలర్లో ఉందని, అలాగే దాని ఐస్ రెడ్ కలర్లో ఉన్నాయని చెప్పాడు తర్వాత. ఆ టైంలో ఈ అబ్బాయికి ఏం చేయాలో అర్థం కాలేదు. మెల్లగా కార్ తీసి కార్ స్టార్ట్ చేశాడు. కార్ స్టార్ట్ చేసి వెళ్తున్నప్పుడు, అంటే కొంచెం ముందుకు వెళ్ళాడు కార్ స్టార్ట్ చేసి. అప్పుడు ఆ క్రియేచర్ ఏం చేసిందంటే కార్ పైకి ఎక్కేసిందంట. ఎక్కేసి కార్ని విరగొట్టడానికి ట్రై చేస్తుందంట. అప్పుడు ఈ అబ్బాయి స్పీడ్ కొంచెం స్పీడ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పట్లోనే అది రెండు విండోస్ ఇరగొట్టింది. దాని తర్వాత స్పీడ్ చేయడంతో అది కింద పడిపోయి మళ్ళీ తర్వాత కనిపించలేదంట. అదే కాదు, దాని తర్వాత అసలు స్టోరీ స్టార్ట్ అయింది. దాని తర్వాత నుంచి అంటే నైన్టీన్ ఎయిటీ ఎయిట్ ఆ టైంలో పీ ఆ జనాలు వాళ్ళ కారు మీద కొన్ని స్క్రాచెస్ గమనించారు. అది ఎవరు పెడుతున్నారో ఎవరికి అర్థం కాలేదు. వాళ్ళు పార్క్ చేసి పక్కకి వెళ్తారు కదా, ఆ టైంలో చూస్తూ వచ్చిందా చూస్తే వాళ్ళ స్క్రాచెస్ ఉంటాయి కార్ మీద. వాళ్ళకి అర్థం కాలేదు ఏంటా అని. మళ్ళీ దాని తర్వాత కొన్ని జరగలేదు, కొన్నిసార్లు జరగలేదు.
తర్వాత మళ్ళీ దాన్ని మా దాన్ని పట్టించుకోవడం మానేశారు. దాని తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో ఆ లోకల్ న్యూస్ రిపోర్టర్ వ్యాన్ ఉంటుంది కదా, ఆ వ్యాన్ మీద స్క్రాచెస్ గమనించారు. ఇది దాన్నే అని అనుమానించారు. అదేంటో మరి ఎవరికి తెలియదు. అది చూడడానికి కూడా డిఫరెంట్గా ఉన్నాయి అవి. ఇది లాస్ట్ టైం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కనిపించింది. దీని ఒక లేడీ ఫోటో కూడా తీసింది. అది క్వాలిటీ లేదు కానీ తను అక్కడ అంటే తిరుగుతున్నప్పుడు కనిపించింది అంటే ఇది ఫోటో తీసింది. ఆ ఇంటర్నెట్లో కూడా పెట్టింది ఫోటో, నేను ఇలా చూశానని. ఒకసారి ఆ ఫోటో మీరు కూడా చూడండి. ఇదే ఆ ఫోటో. చూడ్డానికి కొంచెం విచిత్రంగా ఉంది కదా ఫోటో. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడు కనిపించలేదు. అదే last time. Number two, kushtaka. ఇది చూడ్డానికి ఒక సీ ఓటర్లా ఉంటుంది. ఇది సౌత్ అలాస్కాలో ఉంటుంది. అక్కడ ఉన్న కొన్ని కొన్ని ప్లేసెస్లో తిరుగుతుంది ఎక్కువ. దీనికి కొన్ని పవర్స్ కూడా ఉన్నాయి. దీనికి ఉన్న ఫస్ట్ పవర్ ఏంటంటే మిమిక్రీ. ఇది మనుషులతోని మనుషుల్లానే మారుతుంది. Number two, shape shifting. ఇది ఎలా అయినా మారిపోగలుగుతుంది, మనిషిలాగా అలాగే కొన్ని చిన్న చిన్న యానిమల్స్లా మారిపోగలుగుతుంది. Number three, illusion magic. ఇది మనుషుల్ని ఈజీగా మోసం చేస్తుంది, వాళ్ళని నమ్మేలాగా ఈజీగా చేస్తుంది. అలాగే మనుషుల్ని కూడా ఈజీగా ట్రాప్ చేస్తుంది. ట్రాప్ చేసి వాళ్ళని చంపేస్తుంది. ఇది ఎక్కువ కుక్కలకి భయపడుతుంది. మనం కుక్కల్ని అలా తీసుకెళ్తున్నప్పుడు ఇది అక్కడ ఆ ప్లేస్కి కూడా రాదు. అలాగే ఇది సౌత్ అలాస్కాలో మనుషులు అలా ఏడుస్తున్నట్టు సౌండ్ వస్తుంది అడవిలో. అలా ఆ సౌండ్ ఫాలో అయితే ఇది మనుషుల్ని ట్రాప్ చేసి చంపేస్తుంది. అందుకే అక్కడ ఉన్న కొంతమంది అలా సౌండ్ వచ్చినా ఎవరు పట్టించుకోరు, వాళ్ళకి తెలియనట్టు వినిపించనట్టు వెళ్ళిపోతారు. దీన్ని ప్రూవ్ చేయడం కూడా ఏ సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు. కానీ అక్కడ జనం మాత్రం నమ్ముతారు. ఇది అంత ఈజీగా కనిపించదు, కనిపించినా కూడా మనుషుల్ని చంపేస్తుంది. అందుకే ఎవిడెన్స్ లేకపోవచ్చు. దీన్ని ఫస్ట్ టైం చేపలు పట్టుకునే వాళ్ళు చూసారు. సౌత్ ఈస్టర్న్ అలాస్కాలో చేపలు పట్టుకునే వాళ్ళు అదే ఒడ్డుకి వచ్చే ముందు దూరం నుంచి చూస్తుంటే ఎవరో మనిషి అరుస్తున్నట్టు సౌండ్ వినిపించింది వాళ్ళకి. వాళ్ళు కొంచెం దగ్గరకు వచ్చి చూస్తే అక్కడ ఒక ఓటర్, అదే చెప్పాను కదా అది ఓటర్లా ఉంటుందని, అది అరుస్తుంది. వాళ్ళు చూసి చాలా షాక్ అయ్యారు, ఇదేంటి మనిషిలా అరుస్తుందని. వాళ్ళకి అర్థమైంది అది ఒక మాన్స్టర్ అని. మన వాళ్ళకి అర్థం ఎలా అయిందంటే ఇది ఓటర్ మీద చాలా పెద్దగా ఉంది, అలాగే ఇది రెండు కాళ్ళ రెండు కాళ్ళ మీద నడుస్తుంది, మనిషిలా సౌండ్ చేస్తుంది. ఇంకా వాళ్ళకి డౌట్ వచ్చింది. ఇది నైన్టీన్ సెవెంటీన్ ఆ టైంలో జరిగింది ఇది. అలాగే సెకండ్ టైం మనుషులు మాయమైపోయారు. అది ఎలా అంటే అంటే టూరిస్టులు వస్తారు కదా వేరే కంట్రీ నుంచి, వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళకి కొన్ని అడవిలోని సౌండ్స్ వచ్చినాయంట. వస్తే వాళ్ళలో కొంతమంది వెళ్ళి చూస్తామని వెళ్ళడానికి వెళ్ళారు. మిగిలిన కొంతమంది ఏమో ఇంట్రెస్ట్ లేక వాళ్ళు ఎందుకో ఇంట్రెస్ట్ లేక వాళ్ళు వచ్చేసారు. వెళ్ళిన వాళ్ళైతే తిరిగి రాలేదు. తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే అక్కడ ఒక మాన్స్టర్ ఉందని అర్థమైంది వాళ్ళకి. అక్కడ చుట్టూ జనం మాట్లాడుకుంటారు కదా, అలా అర్థమైంది. అప్పుడే కాదు, ఇప్పుడు దాకా కూడా పెద్దవాళ్ళు అక్కడ ఉన్న ముసలి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. అలాగే వార్నింగ్ కూడా ఇస్తారు అక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళకి, ఇలా ఫారెస్ట్ని సౌండ్లు వస్తే అక్కడికి వెళ్ళకండి అని వార్నింగ్ కూడా ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు చూసే ఉంటారు కదా చాలామందిని, అలా అని వార్నింగ్ కూడా ఇస్తారు. ఇది ఎంత ఇప్పటిదాకా ప్రూవ్ అయితే కాలేదు ఉందని సైంటిఫిక్గా, అలా అని లేదని కూడా చెప్పలేం. ఉండే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే అంతమంది ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? ఈ వీడియో మీకు నచ్చితే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో లైక్ కొట్టండి. మీకు తెలియని ఇంకా ఎన్నో విషయాలు చెప్పడానికి ట్రై చేస్తాను. ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.